The Angel Organics donkey milks తో సోప్స్ చేస్తాము. అన్ని organic hand made soaps are available. They are anti aging and wrinkle free soaps. Different ఫ్లేవర్స్లో కూడా దొరుకుతాయి. Cash on delivery is also available.
నుంచి వచ్చాము. ఇరవై రెండు తారీఖు సోమవారం రోజు అయోధ్య కోసం ఉంది కదా మేడం. మన ట్రస్ట్ నుంచి ఏమేమి చేస్తున్నారో కొద్దిగా వివరాలు చెప్పగలుగుతారా?
అయోధ్య రామ మందిరం ప్ర- ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం జనవరి ఇరవై రెండు ఆ, తేదీ మధ్యాహ్నం పన్నెండు ఇరవై తొమ్మిది నిమిషాల ఎనిమిది సెకండ్ల నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషాలు ముప్పై రెండు సెకండ్ల మధ్యలో జరగబోతుంది. ఇది ఆ, మొత్తం భారత యావత్ భారతదేశం పండుగ జరుపుకునే సమయము. దా- తదనుగుణంగా తాడ్బండ్ దేవస్థానంలో పూజా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఆ మార్నింగ్ ఆ, ఐదు నుంచి అభిషేకము, ఆ తదుపరి విశేష తులసి దళార్చన, పదకొండు గంటలకి ఆ, పదకొండు గంటల నుంచి శ్రీ అయోధ్య రామ్లల్లా ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమము ప్రత్యక్ష ప్రసాదం టెంపుల్ ప్రెమిసెస్ లో మండపంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఏమంటే భక్తులు వచ్చిన వాళ్ళు ఆ ప్రత్యక్ష ప్రసాదం చూ చూడటానికి స్క్రీన్ ఏర్పాటు చేస్తున్నాం.
అంటే స్క్రీన్ ఏర్పాటు చేస్తారా మేడం? ఎన్ని ఎన్ని స్క్రీన్ ఏర్పాటు చేస్తారు మేడం?
ఒక స్క్రీన్, ఒక పెద్ద స్క్రీన్ ఆ, ఏర్పాటు చేస్తున్నాము.
ఒక స్క్రీన్. ఓకే.
దాని తర్వాత ఆ, హనుమాన్ చాలీసా పారాయణాలు, శ్రీరామ మంత్ర ఆ, జపము, ఆ, భజన, ఆ, తద్- ఆ, దాని తర్వాత ఆ, తీర్థ ప్రసాద వితరణ. ఆ, మళ్ళీ ఆఫ్టర్నూన్ కూడా టెంపుల్ ఓపెన్ ఉంటుంది పబ్లిక్ దర్శనార్థం. మళ్ళీ ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ కి కొడగండ్ల రాధాకృష్ణ గారి భజన కార్య- కార్యక్రమం, శ్రీరామ భజన కార్యక్రమం ఉంది, సంకీర్తన, రామనామ సంకీర్తన.
అప్రాక్సిమేట్ ఎంతమంది ప్రజలు రాబోతున్నారు మేడం అం- అంచనా?
ఆ, దరిదాపు five to six thousand members రావచ్చు. కొంచెం క్రౌడ్ పుల్లింగ్ ఎక్కువ ఉన్నప్పుడు ten to twenty thousand, twenty ten to twenty thousand కూడా రావచ్చు అనుకుంటున్నాను.
ఎలాంటి ప్రిపరేషన్ తీసుకుంటున్నారు మేడం అంతమంది క్రౌడ్ వస్తుంటే?
క్రౌడ్ కి ఆ, స్వామివారి సర్వదర్శనం మార్నింగ్ నుంచి ఉంటుంది.
ఉమ్.
So we are expecting floating public.
Okay, అంటే ఎలాంటి ఘర్షణ లేకుండా అలాంటిది ఏమన్నా పోలీస్ బందోబస్తు
పోలీస్ బందోబస్తు ఉంటుంది.
ఉమ్.
అండ్ వచ్చిన ప్రతి భక్తుడికి స్వామివారి దర్శనం, దాని తర్వాత తీర్థ ప్రసాద వితరణ జరుగుతుంది కంటిన్యూస్.
భక్తులకు ఉమ్.
సో దాని తాలూకు దేవస్థానము అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది.
అన్నదానం అలాంటిది ఏమన్నా ప్రోగ్రామ్ ఏమన్నా?
అన్నదానం కార్యక్రమం అయితే ఏం పెట్టట్లేదు, కానీ మార్నింగ్ నుంచి నైట్ వరకు ప్రసాద వితరణ ఉంటుంది.
Okay madam, thank you madam.